Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends, YSR Kadapa జిల్లా పులివెందుల మండలం పెద్దరంగాపురం సరాయిపల్లె గ్రామంలో ఈరోజు జరిగేటువంటి సీనియర్ విభాగానికి తిరుపాల్ రెడ్డి గారు, మేడుమాకులపల్లె గ్రామం, ఒడుగూరు మండలం, అనంతపురం జిల్లా అండ్ కంబైన్డ్ శివకోటి గారండి, పిఆర్ పల్లె గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి కంబైన్డ్ జత అయితే రావడం జరిగింది. కంబైన్డ్ జతగా ఈ రెండో పందెం ఆడుతున్నాయండి. మొదటి పందెం కంబైన్డ్ జతగా గార్లదిన్నె గ్రామంలో రెండో బహుమతిని సాధించాయి. ఈ జత మంచి ప్రదర్శన కొనసాగించి గిత్త మేడమాకులపల్లెదండి, తిరుపాల్ రెడ్డి గారిది. శివకోటి గారి గిత్త అండి.